చూసారా, ఇది ఇది బిర్యానీ పికిల్, మంచి చికెన్ ఉండి ఈ పికిల్ అయితే మనం రైస్లో కలుపుకుని తింటే సేమ్ బిర్యానీ తిన్నట్టు ఉంటుందట. సూపర్ కదా అసలు. ఇది మాత్రం చాలా హైలైట్ అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి ప్రాన్, ప్రాన్ గోంగూర ప్రాన్ అంటే గోంగూర రొయ్యల పచ్చడి. అబ్బాబ్బాబ్బాబ్బా, చూస్తుంటే నోరు ఊరుతుంది అసలు. అర్జెంటుగా వేడి వేడి అన్నంలో వేసుకుని ఇవన్నీ తింటే అదిరిపోతాయి అసలు. ఇది వచ్చి ఫిష్ లవర్స్ కోసం కొర్రమీను పచ్చడి. కొర్రమీను ముక్కతో చాలా పెద్ద పెద్ద ముక్కలు, ఇదిగో చూసారు కదా, కొర్రమీను పచ్చడిది. నెక్స్ట్ ఇది మటన్ పికిల్. నాన్ వెజ్ లవర్స్కి అయితే మాత్రం నోరు ఊరుతుంది అసలు. ఇలా గ్రేవీ మాత్రం, గ్రేవీ కానీ ఆయిల్ కానీ చూస్తుంటే ఆ ఒరిజినల్ ఒరిజినాలిటీ కనిపిస్తుంది సీరియస్లీ. నెక్స్ట్ ఇది వచ్చి ఎండు మిరపకాయ పికిల్ అనమాట. ఈ ఎండు మిరపకాయ పికిల్ కూడా చూస్తుంటేనే ఆ గుంటూరు కారం స్టైల్లో, ఆ ఎండుమిర్చి స్టైల్లో చాలా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ములక్కాడ పికిల్, అంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండు రకాల పికిల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట. పికిల్స్ మాత్రమే కాదు, ఇది చూస్తే మీకు జస్ట్ ఈ పేస్ట్ కలుపుకుంటే పులిహోర అలా రెడీమేడ్గా రెడీ అయిపోతుంది అనమాట. అంత చక్కటి ఒక పేస్ట్ని వీళ్ళు ప్రిపేర్ చేశారు. ఈ పేస్ట్ని అట్లా మనం రైస్లో కలిపితే పులిహోర అయిపోతుంది.